వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ చౌరస్తాలో ANMలు పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు మహిపాల్ మాట్లాడుతూ కాంట్రాక్టు ANMల సమస్యలు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, రాత పరీక్షలు లేకుండా వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నారు.
నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బస్ పద్ధతిలో పనిచేస్తున్నామన్నా. మేము ఆల్ మేము ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాం. మేము ఎలాగైతే ప్రజలకు సేవ చేస్తామనేది మాకున్నది. కానీ మీరు అట్లా మాకు డైరెక్ట్ రెగ్యులర్ చేయకుండా ఎగ్జామ్ పెడుతున్నారన్న, ఇది తప్పు. ఎగ్జామ్ లేకుండా మాకు డైరెక్ట్ రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నామన్నా. మీకు మీరు మా అన్న కాబట్టి, మీరు మీ మేము మీ ఇంటి ఆడబిడ్డలం కాబట్టి మాకు మంచి చేయాలని కోరుకుంటున్నామన్నా. మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మూ ఆరు వేల మంది కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ ఉన్నామన్నా. మా ఆరు వేల మందికి మాకు జీతభత్యాలు చాలా తక్కువ ఉన్నాయన్న. మమ్మల్ని రెగ్యులర్ చేసి మాకు మంచి చేయూతనిస్తారని వేడుకుంటున్నామన్న. రోజు మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదన్న, మాకు మంచి చేస్తారనే అవకాశం మాకు ఇస్తున్నామన్న. మీరు ఈ రోజు అసెంబ్లీలో మా గురించి మాట్లాడి మా కోసం బిల్లు పెట్టి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నామన్న. కాంట్రాక్ట్ ఆల్ కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ ఆరు వేల మంది మన్నా, మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నామన్న, మాకు రెగ్యులర్ చేయాలి.
వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల లోపల ఏ మాకు అందరూ కూడా ఎగ్జామ్ పెట్టొద్దు. ఎగ్జామ్ పెడితే ఈ రోజు కొత్త వాళ్ళు వచ్చి ఆ ఎగ్జామ్ లో రాసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మా సీనియర్ ఏం కావాలి? కాబట్టి ఎగ్జామ్ లేకుండా మనం అంతా పర్మనెంట్ అడుగుతూ ఉన్నారు. అవసరమైతే ఎగ్జామ్ పెడితే నువ్వు కొత్త వాళ్ళకు వేసుకో, కానీ ఇప్పుడు డ్యూటీ చేసిన వాళ్ళు అందరూ కూడా ఎగ్జామ్ పెట్టకుండా వీళ్ళంతా పర్మనెంట్ చేయాలి. కాబట్టి వీళ్ళకందరూ కూడా వీళ్ళకందరూ కూడా మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము ఈ రోజు ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే తప్ప ఈ రోజు ఇంకా వేరేది ఏం లేదు. నిన్నటి వరకు నలభై ఎనిమిది గంటల ధర్నా చేసారు డిఎంఎస్ ఆఫీస్ దగ్గర. ధరలు అన్ని అన్ని ధరలు పెరిగిపోతున్నాయి. వీళ్ళు వేసుకున్న పొట్ట రేటు కూడా పెరిగింది, టిక్కుబడి ధర కూడా పెరిగింది, అన్ని ధరలు పెరిగిపోయినాయి. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీళ్ళకి ముప్పై ఐదు వేల జీతం ఉండాలి, పర్మనెంట్ ఉండాలని మేము కోరుతా ఉన్నాం. రాజ్యాంగం చెప్తా ఉంది, చట్టం చెప్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి సమస్య పరిష్కరించే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడిస్తాం, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తాం, ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.